సో మంచి వీడియోలకు ఎందుకు సపోర్ట్ చేయలేదు, బూత్ వీడియోలకి ఎందుకు సపోర్ట్ చేస్తారు?
వాడి ఇంట్లో ఏం జరుగుతుంది, వీడింట్లో ఏం జరుగుతుంది, పక్కింట్లో ఏం జరుగుతుంది, ఎదురింట్లో ఏం జరుగుతుంది. ఆడు ఆడు పెళ్ళాన్ని కొడితే వీడు పోయి చూస్తాడు.
ఇప్పుడు భవానీ మాల వేసుకొని వచ్చి ఒక ఆయన నిన్ను తిట్టినాడు కదా, అక్కడ వేసుకున్న అమ్మవారికి వాల్యూ లేదు, సమాజానికి ఇచ్చే వాల్యూ లేదు.
ఆ లేదు, వీళ్ళంట సనాతన ధర్మాన్ని పాటిస్తారంట. ఆ సనాతన ధర్మం ఏంటన్నా నాకు అర్థం కాదు. ఏవో అఘోరి వచ్చిందనుకో, ఆమెకి సనాతన ధర్మం అని చెప్పి ఆమె కాలు పట్టుకుంటారు. ఆ మనం ఇండియాలో పుట్టినాం, మన కట్టు బొట్టు, మనం ఎంత మంచోళ్ళం అని చెప్పే మనము, మా ఫారెన్ కల్చర్ వచ్చింది, అమెరికా కల్చర్ వచ్చింది మన దగ్గర.
ఈమె అఘోరి అనేట ఆమె అమ్మాయి కాదు, అబ్బాయి కాదు, పోనీ అమ్మాయి, వీళ్ళు ఎందుకు పెళ్లి చేసుకుంటారు? పెళ్లి చేసుకుని ఏం చేస్తారు అసలు?
అదే సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చి ఇట్లా చెప్తుంది అన్నట్టు.